నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. gupta navarātrulu రాబోతున్నాయి. అవేనండి వారాహి navarātrulu. చాలా మంది గత సంవత్సరం నుంచి ఆచరిస్తున్న వాళ్ళు ఎప్పుడెప్పుడు navarātrulu ప్రారంభం అవుతాయా, ఆ వారాహి మాతను ఎప్పుడు కొలుచుకుందామని ఎదురు చూస్తున్న వాళ్ళకి ఆ సమయం రానే వచ్చింది. అయితే ఈసారి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే తారీఖుల్లో ముఖ్యంగా చూసుకుంటే navarātrulu, అలాగే ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు, చెయ్యవలసినవి, చెయ్యకూడని పనులు, అసలు ఆ వారాహి మాతని మనం ఏమని వేడుకోవాలి, దేని గురించి అమ్మకు ఈ దీక్షగా తీసుకోవాలి, మొత్తం ఈ తొమ్మిది రోజుల పాటు చేయవలసిన పనులేంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ NANDIBHATLA శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఆషాఢ మాసం వచ్చేసింది. ఆషాఢ మాసం ఆ
అప్పుడే ఆషాఢమాసము చూస్తూ చూస్తుండగానే సంవత్సరం గడిచిపోయింది.
సంవత్సరం గడిచిపోయింది.
మనం కూడా గత సంవత్సరం ఈ అమ్మవారి వారాహి గురించి చాలా విశేషంగా తొమ్మిది రోజులు తొమ్మిది రకాలైనటువంటి వర్ణనలు, నైవేద్యాలు, విధానం అంతా కూడా మనం తెలియజేసుకున్నాం.
వీడియోస్ లాగా చేశాం. చాలా చక్కగా ఆచరించారు కూడా ఎంతో మంది.
అవునమ్మా, ముఖ్యంగా మనం ఆ రోజున ఎంతో విషయ సేకరణ చేసి అమ్మవారికి వెయ్యాల్సినటువంటి ధూపం గురించి కూడా మనం తెలియజేశాం.
చెప్పారు.
ఆ వస్తువులు ఏ వస్తువులు కలపాలని అదన్నీ వేసుకున్నారు.
అసలు అది ఎంతమంది నిజం. అవన్నీ కూడా ఈసారి వివరిద్దాం. అయితే ముందుగా అందరికీ కొన్ని సందేహాలు ఉంటాయి గురుగారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రోజులు ఒకటి, దాంతో పాటుగా ఏమేమి సిద్ధపరచుకోవాలి, ఎలా ఏమిటి, ఎవరెవరు చేయాలి, అసలు ఎలా పూజించాలి, ఇలా చాలా సందేహాలు ఉన్నాయి. ముందుగా ఒక్కొక్క ప్రశ్న మీ ముందు ఉంచుతాను.
తప్పకుండా.
navarātrulu, ఈ gupta navarātrulu ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అండి?
మనకు ఈ జూన్ ఇరవై ఆరవ తారీఖు నుంచి ప్రారంభమై జూలై నాలుగో తారీఖుతో సమాప్తమవుతుంది వారాహి navarātrulu. అయితే navarātrulu మనకు మొత్తము సంవత్సరానికి నాలుగు navarātrulu వస్తాయి. ఒకటి ప్రత్యక్ష navarātrulu, రెండు gupta navarātrulu. ప్రత్యక్ష navarātrulu అంటే ఆశ్వీజ మాసంలో, చైత్రమాసంలో వచ్చే navarātrulu. gupta navarātrulu అన్నప్పుడు ఆషాఢ మాసంలో, మాఘమాసంలో వచ్చే navarātrulu. ఈ ప్రత్యక్ష navarātrulu రెండూ కూడాను లలిత అమ్మవారికి ప్రకటితమైనటువంటివి.
అవును,
గుప్తమైనటువంటి మాత్రం లలిత అమ్మవారికి దుష్ట సంహారంలో సహాయం అందించినటువంటి వారాహి, రాజేశ్వరి అమ్మవార్లకు సంబంధించిన navarātrulu.
రాజశ్యామల.
మొత్తం చూసుకుంటే ముగ్గురు దేవతలకు సంబంధించిన నవరాత్రులుగా చెప్పవచ్చు. ఇది
ఇప్పుడైతే జూలై నాలుగు వరకు అండి, ఇరవై జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగు వరకు.
జూలై నాలుగు వరకు అమ్మ. విశేషం ఏంటో చెప్పమంటారా? ఈ యొక్క ఆషాఢ navarātrulu అంటే gupta navarātrulu ప్రారంభమై వారాహి navarātrulu ప్రారంభమయ్యేది ఆరుద్ర నక్షత్రంతో, సమాప్తమయ్యేది చిత్తా నక్షత్రంతో అయినప్పటికీ కూడా ప్రదోషకాల సమయానికి స్వాతి నక్షత్రం ఉంటుంది.
స్వాతి నక్షత్రం వచ్చింది.
దివ్యమైనటువంటి నక్షత్రం రోజున ఆ రోజు సమాప్తమవుతుంది. కాబట్టి రెండు కూడా రాహు నక్షత్రాలు.
తొమ్మిదో రోజు.
రాహు అంటే కేవలం మొండె మాత్రమే అని చెప్పి ఉన్నది. మనకు వారాహి అమ్మవారి యొక్క రూపము గనుక చూసుకుంటే కంఠం వరకు కూడా స్త్రీ రూపము, కంఠము నుంచి మళ్ళీ వరాహ రూపం. అంటే ఇక్కడ ఆ అమ్మవారికి సంపూర్ణంగా సరిపోయే తత్వము ఇక్కడ రాహుతత్వముతో ఉన్నటువంటిదిగానే చెప్పవచ్చు.
అవును.
కాబట్టి ఎవరైతే చాలామంది ఇప్పుడు సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉంటారో ఇది అద్భుతమైనటువంటి నవరాత్రులుగా ఈ సంవత్సరం చెప్పవచ్చు అమ్మ. ఇంకా అంతకంటే ఒక ఇంకా వేరే మాట నేను చెప్పలేను, కానీ అద్భుతం, అద్భుతోద్భుత అని చెప్పవచ్చు.
<chuckles> అవును. అయితే అందరూ ఆచరించవచ్చా అనేది ఒక పెద్ద ప్రశ్న గురువు గారు. చాలా మంది అదే అడుగుతుంటారు, ఆచరించాలా, అందరూ చేసుకోవచ్చా, gupta navarātrulu కదా.
అయితే ఇక్కడ ఒక్క సంకటం ఏంటంటేనమ్మా, ఈ అమ్మవారు తీక్ష్ణమైనటువంటి స్వభావం కలిగినటువంటి అమ్మవారు, క్రోధ రూపము ఇవన్నీ కూడా. కాబట్టి చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇప్పుడు బాంబులు, మనం బాంబు పడితేనే భయం అంటుంటాం, మరి బాంబులు తయారు చేస్తున్న వాళ్ళు తయారు చేయట్లేదా?
నియమాలు ఉంటాయి.
దానికి తగ్గ తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకుంటున్నారు కదా.
తీసుకుంటున్నారు.
మరి అట్లాంటి ప్రికాషన్సే తీసుకుంటూ అమ్మవారిని కొలిచే విధంగా కొలుస్తూ సరైనటువంటి నియమాలు గనక పాటించినట్లయితే అమ్మవారు ఇచ్చేటువంటి ఫలితము అతి శీఘ్రంగా ఉంటుందని చెప్పవచ్చు.
అద్భుతంగా. ఆహా, అదొకటి గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు శాంతంగా ఉన్నవాడు కొట్టడానికి ఆలోచిస్తాడు, కోపంగా ఉన్నవాడు మాట అనగానే లేచి కొడతాడు.
<laughs>
అంటే ఫలితం ఇవ్వడంలో కూడా అమ్మవారు అంత ఫలితం అంత శీఘ్రంగా ఇచ్చేస్తుందని అర్థం అక్కడ.
క్షిప్రం, వెంట వెంటనే అందించేస్తారనమాట. అయితే గురుగారు ఇంకా సందేహాల్లో భాగంగా ఎలా అంటే ముందు ఏమేమి సిద్ధపరచుకోవాలండి? ఇరవై ఆరు నుంచి అంటున్నారు, ఇరవై ఐదునేమో అమావాస్య వచ్చింది.
అవును,
మరి అమావాస్య రోజు ఏమన్నా పూజకి సామాన్లు కానీ ఏమైనా కొనరు తొందరగా, ఇంక ఇవాళ అమావాస్య ఉంది కదా రేపటి నుంచి చూద్దామని. కానీ ఒకవేళ పీఠం పెట్టుకుని లేకపోతే కలశం పెట్టుకుని ఇలా చేద్దాం అనుకున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళు మరి ముందు రోజే తీసుకోవాలా లేదు ఆ రోజున కొనుక్కుంటే మంచిదా? ఏమేమి తీసుకోవాలి అసలు?
ఇక్కడ ప్రధానంగా అమ్మవారి సంబంధించినటువంటి తత్వం కనుక చూసుకోవాలి. ముఖ్యంగా రజోగుణ తత్వమైనటువంటి మూర్తి అమ్మవారు. తామస గుణము రజోగుణము అని అంటారు కదమ్మా. కాబట్టి ఈ అమ్మవారు సర్వసైన్యాధ్యక్షురాలు, అంటే హోమ్ మినిస్టర్. కాబట్టి ఎప్పుడు యుద్ధంలో పాల్గొని యుద్ధ విరమణ అయిన తర్వాత ప్రశాంతత ఉంటారు. సూర్యోదయం నుంచి యుద్ధం ఎప్పుడు చేయాలి, యుద్ధం ఎప్పుడు చేయాలని ఉవ్విళ్ళూరుతుంటారు. యుద్ధం రాగానే యుద్ధం చేస్తారు. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత యుద్ధ విరమణతో సంతోషపడతారు. కాబట్టి అమ్మవారికి ఎక్కువగా రాత్రి సమయమందు ఎక్కువగా సూర్యాస్తమయం తర్వాత చేసే పూజ అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిది. కాబట్టి శాంతస్వరూపిణిగా ఉండదలిచినటువంటి ఆ భావనగా పెట్టుకున్న వాళ్ళు ఉదయం పూట చేసుకుంటే మంచిది. లేదు అనంటే అన్ని విధాలుగా సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత ఉండే సమయము చాలా అమోఘము, సుప్రసిద్ధం అని చెప్పవచ్చు. కాబట్టి సూర్యాస్తమయానికి పూజ ప్రారంభించుకున్నప్పుడు ముందు రోజు అమావాస్య అయింది కాబట్టి దానికంటే ఆ ఇరవై ఆరో తారీఖు రోజునే పూజా సామాన్లు, పెద్ద నియమాలంటూ ఏమీ లేవు.
పొద్దున్నే అన్ని తెచ్చుకోవచ్చు.
అమ్మవారి చిత్రపటం ఒకటి, తర్వాత అమ్మవారికి కలశం పెట్టుకునే అవకాశం ఉంటే కలశం పెట్టుకోవచ్చు, లేకపోతే కలశం లేకపోయినా చిత్రపటంతోనైనా కానీ ఇక్కడ భక్తి భక్తియే ప్రధానం, ఇక్కడ విశ్వాసమే ప్రధానము.
చిత్రపటం.
కాబట్టి ఆ విధంగా అమ్మవారికి చక్కగా అలంకరణ చేసి చక్కగా ఆ సంబంధించినటువంటి పూజా ద్రవ్యంలో పూజా వస్తువులు తీసుకొని అమ్మవారికి షోడశోపచార విధానముగా పూజ చేసుకోవడం, అర్చన చేసుకునే విధంగా వీలు కల్పించుకోవడం, అమ్మవారికి ఇష్టమైనటువంటి ద్రవ్యములు తెచ్చుకోవడం, నైవేద్యములు తెచ్చుకోవడం, అమ్మవారికి దీపారాధన. ముఖ్యంగా అమ్మవారికి కంద దీపారాధన అంటే చాలా ప్రీతికరం.
ఓ, ఇవి తొమ్మిది రోజుల పాటు పెట్టాలండి.
తొమ్మిది రోజుల పాటు పెడితే మంచిది. తొమ్మిది రోజుల పాటు పెట్టి చక్కగా ఆ సమాప్తం అయిపోయిన తరువాత ఆ యొక్క కందగడ్డని ప్రసాదముగా చేసి తీసుకోవచ్చు. అంటే వండుకొని కూర వండుకొని తీసుకోవచ్చు.
అయితే అవి సిద్ధపరచుకోవాలంటారు.
అవి సిద్ధపరచుకోవాలి.
ముఖ్యంగా ఉండాల్సినవి వస్తువులు పూజ సామాగ్రి అని అంటే
పూజా సామగ్రి మామూలుగా పూజా సామాన్ల విషయంగానే ముఖ్యంగా ధూపం అమ్మ. ఇక్కడ అమ్మవారికి ధూపం, సకలమైనటువంటి ధూపములు ఉంటాయి. అంటే పిప్పళ్ళు, యాలకులు, మిరియాలు, ఇలాంటివి, మిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఇలాంటివి కొన్ని ఆఘ్రానికి అనగా బాగా కటువుగా ఉండేటువంటివి అమ్మవారికి చాలా ప్రీతికరం, ఘాటుగా ఉండాలి.
ఘాటుగా ఉండేవి.
ఇవన్నీ కూడాను ధూపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇప్పుడు అభిషేక ప్రియో శివ, అలంకార ప్రియో విష్ణు, భాస్కరో నమస్కార ప్రియ.
అవును.
కాబట్టి ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క రకమైనటువంటి ఇష్టం. అటువంటిది ఈ అమ్మవారికి ధూపం అంటే మహాప్రీతికరం. కాబట్టి ఇంట్లో చక్కగా సాంబ్రాణి, అమ్మవారికి మైశాచి అంటే చాలా ప్రీతికరం. ఏ అమ్మవారికైనా కానీ ధూపంలో మైశాచి ఉండేటట్టుగా చూసుకోవాలి. అది అది పూజా స్టోర్లో దొరుకుతుంది.
అది ఖచ్చితం దొరుకుతాయండి.
ఆ ధూపం కనుక పూజ ప్రారంభానికంటే ముందు, పూజ అయిన తర్వాత ఇంట్లో కనుక ధూపం వేసుకొని తొమ్మిది రోజుల పాటు ఉంటే, ఆ తొమ్మిది రోజుల పాటు పూజ చేసినటువంటి వ్యక్తి ఇంట్లో ఎవరైతే ప్రయోగం చేసి ఉంటారో ఆ ప్రయోగం ఇట్టే పారిపోతుంది. అసలు నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు ఇంట్లో, అంతా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
నిజంగా.
హిస్టీరియా అంటే మానసికమైనటువంటి బాధతో అనుభవించే వాళ్ళకి ఆ మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. గొప్పగా వ్యాపారం చేసుకునే వాళ్ళు, పిల్లలు బాగా చదువుకునే వాళ్ళు, గొప్పగా ఇంట్లో కొత్త ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు ఇటువంటి అమ్మవారి ఆరాధన చేసుకుంటే వాళ్ళ మీద పడే నరదృష్టి అంతా పోతుందమ్మా. ముఖ్యంగా ఈ అమ్మవారిని ఎవరు ఆరాధించాలి అని అంటే అమ్మవారి యొక్క చేతిలో నాగలి మరియు రోకలి ఉంటుంది.
రోకలు ఉంటాయండి. అవునండి.
అంటే ఏంటి? సస్యదేవత అని అర్థం. అంటే హిరణ్యాక్షుడు భూమిని తీసుకుపోయి సముద్ర గర్భంలో పెడితే వరాహ రూపాన్ని అవతరించినటువంటి మహావిష్ణువు మళ్ళీ హిరణ్యాక్షుని సంహరించి భూమి ఉద్ధరించిన వాడయ్యాడు. ఆ రూపాన్ని చూసి ఆశ్చర్యపడినటువంటి అమ్మవారు ఆ రూపానికి తోడుగా వరాహ రూపాన్ని అవతరించింది. అదే వారాహి అమ్మవారు. అంటే ఇక్కడ చెప్పాల్సినటువంటిది వారాహి అమ్మవారు అంటే ఎవరు? సాక్షాత్తు లక్ష్మీదేవియే.
లక్ష్మీవారే.
ఆ లక్ష్మీ అమ్మవారు.
లక్ష్మీ అమ్మవారే. ఆ!
కాబట్టి ఆ అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల ధనము బాగా సంప్రాప్తమవుతుంది.
ఓ
అలాగే సస్యదేవత రోకలి మరియు నాగలి కదా, భూమి దున్నడం, ఆ దున్నడం ద్వారా పంట వేసిన ద్వారా వచ్చినటువంటి పంటని దంచి అది ఆహారంగా స్వీకరించడం, వీటన్నిటి ఈ మార్పు భూమి దున్నే దగ్గర నుంచి ఆహారం ధాన్యంగా మారే వరకు ఈ అమ్మవారు రక్షిస్తుంది.
పంటలు.
అందుకనే ఒక చేతిలో నాగలి దున్నడానికి సూచన, ఒక చేతిలో రోకలి దంచడానికి సూచన.
మంచిది.
అంటే దంచితే వచ్చేది బియ్యమేగా, పదార్థమే కదా, కందులైనా పప్పులైనా నవధాన్యాలైనా, అంటే ఆఖరి రూపం.
అవును, ఏదైనా ఆహారం.
అంటే ఈ సృష్టికి మూలము అమ్మ అని చెప్పడానికి సంకేతం అది. అంటే బీజములు వచ్చినవి సృష్టి సృష్టే కదమ్మా, ఫలితం ఫలమంత ఫలం అంటారు కదా, ఆ ధాన్య ఫలం అన్నమాట.
అవునండి.
దీని అర్థం ఏంటంటే అమ్మవారు పుష్టిని కలిగిస్తుంది, అంటే మనల్ని కంటికి రెప్పలా కాపాడుతుంది అని అర్థం. ముఖ్యంగా రైతులు ఈ అమ్మవారిని గనక ఆరాధన చేసుకుంటే ప్రతిరోజు, ఇప్పుడు ఎందుకంటే వర్షాలు పడేటువంటి సమయం దుక్కి దున్నుతుంటుంటారు కదా, పోయేటప్పుడు ఆ యొక్క అమ్మవారి వారాహి అమ్మవారికి ఒకసారి నమస్కారం చేసుకొని ఆ నాగలికి నమస్కారం చేసుకొని దున్నితే ఆ దున్నినటువంటి కారణం చేత అది సస్యశ్యామలం అవుతుంది.
అవును.
ఆ దున్నేటప్పుడు ప్రతిరోజు కూడా ఎప్పుడు వీలు పడితే అప్పుడు దున్నేలో వారాహి దేవి నమః, వారాహి ఏ నమః చాలు అనుకుంటూ ఉంటే దున్నారనుకోండి, మామూలుగా పండేటువంటి పంట కంటే రెట్టింపు పంట ఆ భూమి రైతు తీసుకుంటాడు, పొందుతాడు, అందులో సందేహం లేదు.
అనుకుంటూ స్మరణ పొందుతారంటారు.
శత్రుంజయము, అమ్మవారింటి సర్వసైన్యాధ్యక్షురాలు, శత్రువుల మీద విజయాన్ని సం మధుకైటభులు శుంభనిశుంభులు సంహరించినటువంటి దాంట్లో ప్రధాన భూమిక పోషించినటువంటి అమ్మవారు కాబట్టి ఈ యొక్క అమ్మవారిని ఆరాధన చేయడంలో శత్రుంజయత్వం కలుగుతుంది. శత్రు అంటే ఇక్కడ మనిషిని అనుకోకూడదు, తప్పు. ఎందుకంటే సాటి మనిషిని ఎప్పుడూ మనం శత్రువుగా భావించకూడదు. మనము చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో ఆటంకములు అనేటువంటి కలుగుతుంటుంటాయి కదా, ఆ ఆటంకాలని మాత్రమే మనం శత్రువులుగా భావించాలి. ఇప్పుడు కోర్టు సంబంధమైనటువంటి ఆస్తి వివాదాలకు సంబంధించిన విషయాల్లో కోర్టు గడపలు ఎక్కుతుంటారు, సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు.
అవునండి. అవును.
ధర్మబద్ధమైనటువంటి వ్యక్తులు కూడా బాధలు పడుతూ ఆ కోర్టుల చుట్టూ తిరిగేటువంటి వ్యక్తులకి న్యాయం జరగాలనుకున్నప్పుడు సందర్భంలో, ప్రస్తుత కాలంలో అధర్మమే రాజ్యమేలుతున్న సందర్భంలో న్యాయం ఉన్నవాళ్ళు న్యాయబద్ధంగా ఆ కేసుల నుంచి బయటపడాలన్నా, ఆ కేసుల్లో విజయం పొందాలన్నా ఈ వారాహి నవరాత్రులను గనక ఆరాధన చేసినట్లయితే తప్పకుండా వాళ్ళకి న్యాయం సంభవిస్తుంది.
విజయం సాధిస్తారు.
ఎందుకంటే అమ్మవారు ధర్మ పక్షాన ఉంటుంది. అమ్మవారు రాక్షసుల తరపున పోరాటం చేయలే, అమ్మవారి తరపున పోరాటం చేసింది.
ఉండరు కదా.
అమ్మవారంటే ధర్మము, న్యాయము. కాబట్టి ధర్మము న్యాయము నిజంగా ఉంటే వాళ్ళని రక్షిస్తుంది అమ్మవారని చెప్పవచ్చు
ఇలాంటి వారు అమ్మవారిని ఆరాధించారు.
ఖచ్చితంగానమ్మా.
గురుగారు, గత సంవత్సరం నుంచి బాగా విపరీతంగా అందరికీ తెలిసింది అమ్మవారి గురించి, ఆరాధనలు చేశారు, దీక్షలు తీసుకున్నారు, ఇంట్లో చక్కగా ఫోటో తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు, ప్రతినిత్యం పూజ చేసుకుంటున్నారు. అయితే చాలా మందికి ఏంటంటే ఈ సంవత్సరం నుంచి నూతనంగా మేము కూడా ప్రారంభించుకుందాం అనుకుంటున్నామండి, ఈ తొమ్మిది రోజులు దీక్ష తీసుకుందాం అనుకుంటున్నాం, ఇంట్లో అమ్మవారి ఫోటో పెట్టి పూజ చేసుకుందాం అనుకుంటున్న వాళ్ళకి ఈసారి ఏమైనా అడ్డు ఉందా? ఎందుకంటే మూఢం ఉందని అంటున్నారు కాబట్టి ప్రారంభించవచ్చా ఈ సంవత్సరం?
కొత్తగా నోము నోచుకోవాలి, కొత్తగా వ్రతాన్ని ఆరంభించుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం మూఢమి పనికిరాదు. ఇది సుస్పష్టము.
చేయొద్దంటారు.
అంతకుముందు ఆచరించిన వాళ్ళు ఈ వ్ర ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు, తప్పులేదు.
చేసుకోవచ్చు.
ఈ ఈ యొక్క నెలలో మూఢమున్నా గతంలో ఆచరించారు కాబట్టి కంటిన్యూ చేసుకోవచ్చు. కొత్తగా చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం ఈ మూఢమి ఉంది కాబట్టి పనికిరాదు.
చేయొద్దంటారా? సరే, ఇప్పుడైతే అలా వద్దన్నారు కదా గురుగారు, మరి ఇంకా వేరే ఏమైనా వెసులుబాటు ఉందా వారికి అమ్మవారి ఆరాధనలో? వ్రతంలాగా చేసుకోరు కానీ ఇంకా ఏవైనా పద్ధతులు
ఏదైనా వ్రతం అన్నప్పుడమ్మా, ఇప్పుడు వాళ్ళకి మనస్సులో ఆ కోరిక అంటే ఇంట్లో నేను కూర్చొని చేసుకోలేకపోయాననేటువంటి యొక్క బాధే తప్ప మిగతావన్నీ చేయవచ్చును.
చేయొచ్చు.
ఎటువంటివి చేయవచ్చు? దగ్గరలో వారాహి దేవాలయం ఉంటే ఆ వారాహి దేవాలయానికి ప్రతిరోజు వెళ్ళడం, అర్చనాది కార్యక్రమాలు జరిపించుకోవడం, అమ్మవారికి హారతులు ఇవన్నీ చూడడం, అభిషేకాలు చూడడం, సంకల్పం చెప్పించుకోవడం, అది చేయవచ్చు.
తొమ్మిది రోజుల పాటు
లేదు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి నియమనిష్టలతో ఉన్నటువంటి వాళ్ళకి మీ వంతు సహాయంగా వాళ్ళకి ఏదైనా పూజా వస్తువులు మీ వంతు సహాయ సహకారాలు అందించడం.
ఇవ్వచ్చండి.
లేదు ప్రతిరోజు త్రికాలములో ఉదయము, మధ్యాహ్నం, సాయంకాలం, లేదు రెండు కాలాలే, ఉదయం లేదా సాయంకాలం నిత్యము వారాహి పంజర స్తోత్రము, వారాహి కవచం రోజుకి ఎనిమిది సార్లు పఠించండి. పొద్దున ఎనిమిది, సాయంత్రం ఎనిమిది, ఇవన్నీ పఠించండి. లేదు దీనికి ఇక్కడ ఎక్కడ వారాహి హోమం జరిగితే అక్కడ మీ గోతనామాలతో చేయించుకోండి. దీనికి అందుకనే ఇటువంటి వాళ్ళకి, కొత్తగా పట్టుకోవాలనుకునేటువంటి వాళ్ళకి అవకాశం లేదు.
ఇదొక
ఆల్రెడీ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఇంట్లో చేసుకుంటుంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క దశమి రోజున శుక్రవారం రాత్రి, నవమి ఉన్నప్పుడే శుక్రవారం రాత్రే స్వాతి నక్షత్రం ఉన్న సందర్భంలో ఈ యొక్క వారాహి హోమం అనేటువంటిది చేయించడం జరుగుతుందమ్మా.
చివరి రోజండి చేస్తున్నారండి.
మా మన పీఠం ఆధ్వర్యంలో చక్కగా జరుగుతుంది వారాహి హోమము, ధూమవతి హోమము, మరియు ఈ సంబంధించినటువంటి రాజశ్యామల హోమము, బగళాముఖి హోమము, ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా జరుగుతాయి.
అందులో పాల్గొనొచ్చు.
అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని మీ గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు. చక్కగా శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాలను ఇవ్వడం జరుగుతుందమ్మా.
అలాగే కేవలం మహిళలు మాత్రమే చేయాలనే కూడా కొన్ని కొన్ని నియమాలు చూస్తున్నానండి. నిజంగా అలా ఉంటుందా గురుగారు వారాహి అమ్మవారు?
అటువంటిది ఏమీ లేదమ్మా.
అందరూ చేసుకోవచ్చు కదండి.
ఎందుకనంటే వారాహి అమ్మవారు సర్వవ్యాపకమైనటువంటి శక్తి కలిగినటువంటి అమ్మవారు.
పిల్లలు పెద్దలు ఎవరైనా సరే.
ఆ ఎవరైనా ఇప్పుడు సమస్త లోకాలని కాపాడగలిగేటువంటి వాడు, పాలించేవాడు పరమేశ్వరుడైతే ఆ పరమేశ్వరుడికి సంబంధించినటువంటి కాశీనగరాన్ని రక్షించేది ఈ అమ్మవారు.
వారాహి దేవతే. అవును.
ఆ కాబట్టి ఈ అమ్మవారు సకలలోక నాయకురాలుగా చెప్పవచ్చు. పురుష స్త్రీ భేదము లేకుండా ఎవరైనా కానీ దీన్ని ఆచరించవచ్చు, తప్పేమీ లేదమ్మా.
వితంతువులు చేసుకోవచ్చా అండి ఇది?
ఎవరైనా చేసుకోవచ్చునమ్మా.
అంటే ఫోటో పెట్టుకుని అమ్మవారి ఫోటో పెట్టుకుని పూజ
ఎందుకంటే శక్తి ఆ చక్కగా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, తప్పేమీ లేదమ్మా.
గురుగారు, చాలా మంది ఏంటంటే చక్కగా navarātrulu దీక్ష తీసుకుంటారు, ప్రారంభిస్తారు. అయితే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎలాంటి పరిస్థితుల్లో మనకు తెలియదు కాబట్టి ప్రారంభించిన ఒకటో రోజు రెండో రోజు సూతకం అని వస్తే గనక అప్పుడు పరిస్థితి ఏంటండి, ఏం చేయమంటారు?
సూతకం అనేటువంటిది వచ్చినప్పుడు దానికి అనేక రకాలుగా ఉంటుందమ్మా. దగ్గర రక్త సంబంధీకులైతే పదకొండు రోజులు మైల పట్టాలి, కొంతమంది పోతే మూడు రోజులు మైల పట్టాలి రక్త సంబంధం ఉన్నంత వరకు.
వారిని బట్టి ఉంటుంది.
కొంతమంది పోయినప్పుడు ఏంటంటే రక్త బంధుత్వాన్ని బట్టి ఒకటిన్నర రోజు, ఒకటి రోజు అని ఉంటుంది. అప్పుడు ప్రారంభించిన రెండు మూడు రోజుల్లో ఇలా మైల వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటిది పదకొండు రోజులు అయితే పదకొండు రోజులు ఆగాలి. పౌర్ణమి రోజున చేసుకోవాలి.
ఆహా, పౌర్ణమి.
లేదు ఒకటి రెండు రోజున అయిపోయింది, మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ పౌర్ణమి వరకు చేసుకోవాలి. ఆ మైల తీరిన తర్వాతనే మొదలు పెట్టాలి తప్ప మైల ఉంది అనేది మాత్రం కాదు.
అలా చేయకూడదండి. అలాగే ఇప్పుడు మహిళల విషయానికి వస్తానండి, అడ్డంకులు వస్తూ ఉంటాయి అనుకోని మనందరూ తెలిసిందే కదా, వారికి ఎలా మరి?
ఇది మాత్రం చాలా మందికి ఉండేటువంటి సందేహమేమా.
చాలా మంది మహిళలు ఇబ్బంది పడేది కూడా అక్కడే.
అది మహిళలకు ఇబ్బంది పడేది అదే. చాలామందికి ప్రకృతి పరంగా వచ్చేదాన్ని మనం ఆపలేము.
అవును,
ఇప్పుడు ఇరవై ఆరవ తారీఖు రోజున ప్రారంభమవుతుంది కాబట్టి అయ్యో మనకి ఇబ్బంది అయిపోయింది, మనం మొదలుపెట్టే రోజు పాడ్యమి రోజున మనకి ఇబ్బంది ఉంది, ఎలా మనం చేసుకోలేకపోయామే అని అంట.
స్టార్టింగ్ నుంచి చేసుకోలేకపోయాము అనుకుంటారు.
అటువంటిప్పుడు ఏంటంటే మూడవ రోజు నుంచి మొదలు పెట్టవచ్చు, లేదా ఐదవ రోజు నుంచి మొదలు పెట్టవచ్చు, ఏడవ రోజు నుంచి మొదలు పెట్టవచ్చు.
ఆహా,
ఏడు ఎనిమిది తొమ్మిది మూడు రోజులు చేయొచ్చు.
ఆ మూడు రోజులు చేసుకుంటే చాలు.
లేదు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఐదు రోజులు చేయొచ్చు, లేదా మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఏడు రోజులు చేయొచ్చు ఇలా.
ఐదు
లేదా కొంతమందికి మొదలుపెట్టిన తర్వాత ఎప్పుడో వస్తుంది అనుకుంటే మధ్యలోనే వచ్చేసేస్తుంటుంది.
తర్వాత అడ్డంకి ఉన్నప్పుడు
అన్నప్పుడు మూడు రోజులు అసలు పనికిరాదు. నాలుగో రోజు మాత్రం ఇంటిని శుభ్రపరచుకోవడానికి మాత్రమే పనికొస్తుంది తప్ప దేవతా పూజలు దేవాలయాలకి మాత్రం ప్రవేశము కాదు.
కాదు.
కాబట్టి నాలుగో రోజు తలస్నానము చేయవలసిందే, ఐదవ రోజు కూడా మళ్ళీ శిరస్నానము చేసి అప్పుడు దేవతా పూజలు.
ఐదో రోజు నుంచి
ఆ కోల్పోయిన రోజులన్నీ కూడాను అమ్మవారిని నాలుగు కాలాలలో అర్చించండి. అర్థమైందమ్మా? ఇక్కడ రెండు రోజులు పాటిస్తారు, రెండో రోజుకి సాయ ప్రదోషకాల సమయానికి ఇబ్బంది వస్తుంది ఆడవాళ్ళకి.
అర్థమైంది నాకు.
అప్పుడు ఏమవుతుంది, మూడు నాలుగు ఐదు ఆరు రోజులు పోతుంది, ఏడవ రోజు మొదలు పెట్టాలి.
ఆరు ఏడు
కాబట్టి ఏం చెయ్యాలి అప్పుడు? ఏడవ రోజు మొదలు పెట్టేటప్పుడు ఏడవ రోజు పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలోనే కాలకృత్యాదులన్నీ తీర్చి స్నానం ఆచరించి సూర్యోదయం అయిన తర్వాత, సూర్యోదయం కంటే ముందే మూడవ రోజుది చేసుకోవాలి. తర్వాత మళ్ళీ పొద్దున అయిపోయిన తర్వాత మళ్ళీ పది పదకొండింటికి మళ్ళీ నా నా నాలుగో రోజుకు సంబంధించిన చేసుకోవాలి. అంటే మొదటి రెండు రోజులు అయిపోయింది, మూడు నాలుగు అయిపోయింది.
మళ్ళీ సాయంత్రంలో
మళ్ళీ సాయంత్రం మూడు గంటలకి ఐదవ రోజు, మళ్ళీ సాయంకాలం ఏడు గంటలకి, అలా రాత్రి ఏడవ తారీఖు రోజున రాత్రి అప్పుడు చేసుకోవాలి.
ఆ రోజుది అలా ముగించేయాలి.
అంటే ఒకే రోజు కోల్పోయిన నాలుగు రోజులది ఒకే రోజు నాలుగు ప్లస్ ఆ రోజు చేయాల్సింది ఐదు కాలాల్లో గనక చేసుకుంటే అన్ని రోజులు చేసిన ఫలితం దక్కుతుంది.
నాలుగు కాలాలు చేసినట్లు.
ఇంకొంతమంది ఏంటంటే గురుగారు, మేము ఇంత సమయం మేము వెచ్చించలేకపోతున్నాం, ఒక మూడు రోజులు లేకపోతే ఐదు రోజులే దీక్ష అనేది తీసుకోవచ్చా, తొమ్మిది రోజులు మాకు వీలు పడదండి, అది వృత్తిరీత్యానే కావచ్చు, ఏదైనా వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితులు బట్టి కావచ్చు, అలా కుదురుతుందా గురుగారు?
నేను ఇంతకు ముందే చెప్పానమ్మా, కొత్తగా మొదలు పెట్టుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం పనికిరాదు.
పనికిరాదు. ఓకే.
ఆల్రెడీ మొదలు పెట్టుంటారు, ఎక్కడో రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. కొన్ని కారణాల వల్ల ఈ సంవత్సరం తొమ్మిది రోజులు చెయ్యలేని, కొన్ని కారణాల వల్ల చేయలేని వాళ్ళ కోసము అంతకుముందు మొదలుపెట్టి ఎప్పుడో రెండు వేల ఇరవై నాలుగులో, రెండు వేల ఇరవై మూడులో, రెండు వేల ఇరవైలో మొదలుపెట్టి కంటిన్యూస్గా చేస్తూ ఈ యొక్క సంవత్సరం అన్ని రోజులు చేసే అవకాశం లేదనుకున్న వాళ్ళు ఏడు రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు లేదా ఆఖరికి నవమి రోజునైనా కానీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చండి.
అంతే తప్ప కొత్తగా మొదలు పెట్టుకునేటువంటి వాళ్ళకు మాత్రం ఇది పనికిరాదు.
మీరు ఇందాక ఫోటో కూడా పెట్టుకోవచ్చు అన్నారు కదా గురుగారు, ఎలాంటి ఫోటో ప్రత్యేకంగా ఇలాంటిదే తెచ్చుకుని పెట్టుకోండి అని ఏమన్నా నియమం ఉందా?
అంటే అమ్మవారికి సంబంధించినటువంటి విధానంలో ప్రధానంగా శ్వేత వస్త్రము, శ్వేత రంగులో ఉన్నటువంటి, తెలుపు రంగులో ఉన్నటువంటి వారాహి అమ్మవారు చాలా దేవతా స్వరూపముగా చెప్పవచ్చు. మిగతా వర్ణములు ఏంటంటే క్రోధ స్వరూపము, తామస స్వరూపముగా ఉంటుంది. కాబట్టి ఆ భావము ప్రకటితమవుతుంది. కాబట్టి ఎవరైనా కానీ ప్రేక్షకుల్లో ఈ యొక్క సంబంధించినటువంటి అమ్మవారి విగ్రహాన్ని కానీ ఫోటో కానీ పెట్టుకోవాలనుకున్నప్పుడు తెలుపు రంగులో ఉన్నటువంటిది, తెలుపు రంగు వస్త్రము ధరించినటువంటి అమ్మవారు ఉన్నదైతే కాంతివంతముగా ఉంటుంది.
శ్వేత వారాహి.
కొంత అమ్మవారు నీలి రంగులో ఉంటుంది కానీ కాంతివంతంగా ఉంటుంది. ఆ ఫోటో కూడా పెట్టుకోవచ్చు. అంటే ఒక కాంతి కనబడాలి.
చూడగానే తేజస్సు,
రాక్షసత్వం అంటే ఏంటి? చీకటి.
భయం అనిపిస్తుంది.
దైవత్వం అంటే ఏంటి? వెలుగు. కాబట్టి కాంతివంతముగా ఉన్నటువంటి అమ్మవారి చిత్రపటం చాలా శ్రేయస్కరం. ఈ నలుపు రంగు లేదా గచ్చకాయ కలర్, యాష్ కలర్ ఉన్నటువంటివి, ఎరుపు రంగు, ఇవన్నీ కూడా క్రోధతత్వాన్ని సూచిస్తాయమ్మా.
కాబట్టి శ్వేత వారాహి అమ్మవారి ఫోటో తెచ్చుకుని పెట్టుకోవచ్చు.
ఆ శ్వేతవరాహి అమ్మవారు ముఖ్యంగా వస్త్రము కూడా ఆకుపచ్చ రంగు వస్త్రము శ్రేష్టకరం, విజయత్వాన్ని ఇస్తుందమ్మా.
అదొకటి. ఇవన్నీ కూడా ముందే సిద్ధపరచుకుని తెచ్చుకుని పెట్టుకోవాలి.
ఉంటుంది.
సమయం ఉంది కానీ చాలా మంది ఏంటంటే తొందరగా అన్ని సిద్ధపరచుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఒక
సిద్ధపరచుకోవాలనే ఆలోచన, ముందుగానే చేసుకోవాలనే ఆలోచన. తర్వాత
ఇప్పుడు చివరి రోజు నాలుగో తారీఖు శుక్రవారం వచ్చింది కదండి, మరి ఆ రోజు అక్కడితో ఉద్యాపన అంటే ముగించినట్టేనా, తర్వాత రోజుకి చూడాలంటారా దశమికి?
తొమ్మిది రోజులు చేసుకొని, ఎందుకంటే చాలా మందికి ఈ సందేహం కూడా, శుక్రవారం నాడు వచ్చింది.
పూర్తి అవ్వాలి. అవును, అంటే ఆ రోజు అమ్మవారిని కదపలేరు కదా.
ఈ శుక్ర అమ్మవారిని కదపరు శుక్రవారం నాడు.
అవును.
కాబట్టి శనివారం నాడు మళ్ళీ ధూపదీప నైవేద్యాలు ఇచ్చి శనివారం నాడు ఉద్యాపన చేయవచ్చు.
ఆరు.
అసలు వాస్తవానికి చెప్పమంటారమ్మా, navarātrulu అంటే తొమ్మిది కానీ కాదు, అక్కడ పౌర్ణమి వరకు చేయాలి. పౌర్ణమి నాడు ఉద్యాపన చేయాలి.
ఓహో,
అసలు. కానీ ఆషాఢ పౌర్ణమి వరకు అసలు పాటించాలి.
అంటే ఇప్పుడు మనకి ఆషాఢ పౌర్ణమి
కానీ ఏంటనంటే తొమ్మిది రోజులు చేసి ఉద్యాపన చేస్తారు.
తొమ్మిది రోజులు.
మనకు వచ్చి ఏంటంటే ఈ యొక్క నాలుగో తారీఖు రోజున శుక్రవారం అయింది కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కదపకూడదు కాబట్టి, పైగా లక్ష్మీ స్వరూపం వారాహి అమ్మవారు మళ్ళీ శుక్రవారం నాడు కాబట్టి విశేషం అమ్మ.
అదే
లక్ష్మీ స్వరూపమైనటువంటి వారాహి అమ్మవారికి ఆఖరి రోజు శుక్రవారం లక్ష్మీ సంబంధించిన వారం అవ్వడం చాలా విశేషం. స్వాతి నక్షత్రం అవ్వడం ఇంకా విశేషం. కాబట్టి తెల్లవారితే శనివారం రోజు స్వాతి నక్షత్రం ఉంటుంది, అప్పుడు ఉద్యాపన చేయవచ్చు.
అన్ని కలిసి వచ్చాయి.
ఎంత విచిత్రం అంటే, ఎంత గొప్ప యోగం అంటే, మళ్ళీ చెప్తున్నానండి, ఆరుద్ర నక్షత్రంతో మొదలై స్వాతి నక్షత్రంతో మనం పూర్తి చేస్తున్నాం.
చాలా విశేషాలు. అయితే గత సంవత్సరం లాగానే మీ నుంచి మేము కోరుకునేది ఏంటంటే ఏ రోజు ఏ విధంగా అమ్మవారిని పూజించుకోవాలో తెలియచేయండి గురువుగారు.
చాలా విశేషం. తప్ తప్పకుండానమ్మా.
మరిన్ని వీడియోస్, ఎందుకంటే సమయాభావం వల్ల ఇప్పటి వీడియో ఏమేమి సిద్ధపరచుకోవాలి, చేయవలసినవి చేయకూడని ఈ వీడియోలో మాట్లాడాము.
ఇప్పుడు ఇంకా ఏ రోజు ఏ రోజు అమ్మవారిని ఏ విధంగా ఏ రూపంతో కొలవాలి అవన్నీ విషయాలు మనం వివరంగా మనం తెలియచేద్దాం తప్పకుండా.
navarātrulu ఏ రోజు ఏమేమి చేయాలనేది ఓ పెట్టాల్సిన నైవేద్యాలు అవన్నీ చెప్తారు కదండి.
అన్ని విధానంగా వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి నాకు తెలిసిన మేర వ్యక్తిగతంగా నాకు తెలిసిన మేర జ్ఞానాన్ని మీకు పంచుతానమ్మా.
తప్పకుండా.
అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈ తొమ్మిది రోజుల పాటు చక్కగా చేసుకోలేని వాళ్ళు, ఆల్రెడీ తొమ్మిది రోజులు చేసుకున్నటువంటి వాళ్ళు, అసలు మాకు చేయడానికి పూజకి అవకాశం లేదు, మేము చేసుకోలేకపోతున్నాం అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా వెసులుబాటుగా ఆ యొక్క నవమి తిథి రోజున రాత్రిపూట మన పీఠం ఆధ్వర్యంలో చక్కగా నియమనిష్ఠలతో మంచి ఉపాసనా పరులైనటువంటి పండితుల చేత ధూమవతి, బగలాముఖి మరియు వారాహి, రాజశ్యామల హోమాలు చాలా చక్కగా శాస్త్రయుక్తంగా జరుగుతాయి.
అమ్మవారు
అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
చక్కగా హోమాన్ని కూడా వీక్షించవచ్చండి, వీక్షించవచ్చు
చక్కగానమ్మా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకి శక్తిపాతం చేయబడినటువంటి శంకరంగలి మాలను కూడా అందివ్వడం జరుగుతుంది.
కూడా అందిస్తారు. మొత్తంగా అన్ని అదృష్టమే. ప్రత్యేకించి వారాహి ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ముందుగా ఇవన్నీ సిద్ధపరచుకుంటే మంచిదంటారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.